మా రాధాగోపీలు, అదేనండి మా తాబేళ్ళు, ఎంత చక్కగా మేత తింటున్నాయో చూడండి. వాటికి ఆ టబ్లో అలా ఫ్రెష్గా వాటర్ వేసి పెడుతూ ఉంటే చాలా ఇష్టంగా తింటాయండి. కాకపోతే సమస్య ఏంటంటే వాటికి పాపం ఈ గూడు కొంచెం ప్రాబ్లం అయ్యిందండి. ఇప్పుడు ఎంత చక్కగా ఈ వెనక్కి వచ్చేసి ఎంత హాయిగా పడుకున్నాయో చూడండి. ఎందుకంటే మొత్తం గూడంతా సెట్ చేసేసాము. అదంతా ఒకసారి చెకింగ్ చేసుకున్నాయండి. ఆ చెకింగ్ చేసుకుని ఈ మూలకు చేరినాయి అనమాట. ప్రతిరోజు ఈ మూలే ఉంటాయి. మా రాధమ్మ మాత్రం అటు ఇటు తిరుగుతూ ఉంటుంది, గోపి మాత్రం ఇటు వచ్చేస్తుందండి. వెంటనే ఆ మేత తినేయడం, ఆ నీళ్లు పంపేయడం, ఇది జరిగిన వెంటనే టక్కుమని వచ్చేస్తుంది అనమాట ఆ ప్లేస్కి. ఇదిగోండి వెనకాల చూశారు కదా, ఎక్కువ మట్టి వేసాము. ఆ మట్టి ఎందుకు వేయాల్సి వచ్చింది ఏంటి అన్నది ఈ వీడియో చివరి వరకు చూస్తే మీకు మొత్తం డీటెయిల్డ్గా తెలుస్తుంది. హాయ్ అండి, నమస్తే. నా పేరు శేషకుమారి, మా ఛానల్ Yerra gardensకి స్వాగతం అండి. చూసారా మా గోపి పెత్తనాలు చేస్తుంది. ఇదంతా మా వర్క్ చేస్తాడండి సతీష్ అని అబ్బాయి. మట్టి తీరా బాబు అంటే ఇక్కడ తవ్వేశాడండి పెద్ద గొయ్యి. ఆ తవ్వేయడంతో ఆ నీళ్ళు పెద్ద గుంట కింద వచ్చేసింది అనమాట. అలాగే ఈ చుట్టూ కూడా మట్టి తగ్గిపోయిందండి వాటికి. అంటే ఇప్పుడు రేపొద్దున్న గుడ్లు పెట్టాలన్నా ఏం చేయాలన్నా మట్టి పర్సంటేజు ఇక్కడ తక్కువ ఉందన్నమాట. అంటే అంతా మూలన ఇసుక వేసామండి కుప్ప కింద. ఆ ఇసుకలో అవి గుడ్లు పెడతాయో లేదో తెలియదు. అందుకని ఇక్కడ మట్టి అంతా మొక్కలు ఉన్నాయి కదండి, ఆ వేరు వ్యవస్థ ఇవన్నీ అడ్డొచ్చేస్తాయి. కొంచెం ప్లెయిన్ ఏరియా మట్టి వేసి ఉంచుతాము. ఏదన్నా ముందు ముందు అవి గుడ్లు పెట్టినా దేనికైనా ఉంటుంది కదా అన్నట్టుగా మట్టి వేద్దామని మేము చూస్తున్నాం అనమాట. ఎలా తిరుగుతుందో చూడండి గోపి పెత్తనాలు. ఇదండి రాధాగోపిల ఏరియా. ఇదివరకు మీకు చాలాసార్లు చూపించాను. ఆ మట్టి వేస్తామని చెప్పాను కదండి. ఈ సతీష్ ఈ అబ్బాయి ఆ ఏరియాలో మట్టి తీసేశాడనమాట. మట్టి తీసేస్తే ఇక్కడ గొయ్యి నింపేసి ఎలా ఉన్నాడని ఆ గొయ్యి అలాగే ఉంచు బాబు, ఆ వెనకాల వేద్దాం మట్టి అని అంత వెనక్కి సర్దించేస్తున్నానండి. ఎందుకంటే మనకి ఆ గొయ్యి కింద ఉందనుకోండి, ఆ నీళ్ళు ఏమన్నా రేపొద్దున వర్షాలు వచ్చినా, లేదంటే ఇప్పుడు మేము ఆ టబ్లో అవి మేత వేసేసాకండి కాసేపు ఉన్నాక పంపేస్తాం కదా, పంపేస్తే నీళ్ళు అవి ఎక్కువ వస్తాయి, దాంట్లో కాసేపు అటు ఇటు తిరుగుతాయి. ఈ ఏరియా మాత్రం ఎక్కువ మట్టి నింపేస్తాయండి. ఆ మట్టిలో రేపొద్దున అవి ఏమైనా గుడ్లు పెట్టినా ఆ ప్లేసు బాగుంటుంది అన్నట్టుగా సెట్ చేస్తున్నాం అనమాట. చూసారా ఈ రెండు ఎలా చేరినాయో పైకి. ఇంకొక మూట కూడా వేస్తున్నాడండి. యాక్చువల్గా ఇంకా ఎక్కువ మట్టి వేయాలి, ఎక్కువ హైట్ అంటే ఇసుక ఎంత హైట్గా పెట్టామో ఈ మట్టి కూడా అంత హైట్గా కొంచెం కుప్ప కింద వేసేసి ఉంచేద్దాము. అవి ఎక్కువ హై అంటే గుడ్లు పెట్టినప్పుడు అండి ఇంచుమించు ఒక అడుగు లోతు వరకు గొయ్యి తీసేసిందండి మా రాధ. మీకు ఆ పాత వీడియో చూస్తే తెలుస్తుంది. అంత గొయ్యి తీయాలి అంటే ఇక్కడ కూడా వీలుగా ఉండాలి కదా, అందుకని చెప్పేసి ఈ ఏరియాలో మట్టి వేస్తున్నామండి.
ఈ వర మొక్కలు చాలా ఈజీగా పగిలిపోతాయండి. ఇదివరకు ఇళ్ళని కట్టాము, ఇళ్ళని కట్టినా కానీ పగిలిపోయినాయండి. ఇంకా వర మొక్కలు అనేవి ఉన్నాయి కదా, మట్టి జారిపోయి ఇటు రాకుండా అండి. ఇదిగో చూసారు ఎలా తీసేయడం, దాన్ని అడ్డొస్తుందని. అంటే అటు పక్కన ఉన్నాయండి ఆ వర అంటాం కదా, ఈ చిన్న చిన్న నూతులకి వాటికి వాడతాం కదండి. ఆ మొక్కలకి మొదళ్ళకి పెట్టడానికి తెచ్చామన్నమాట ఈ వర. అది విరిగిపోతే ఇక్కడ సర్దాను, సర్ది దానికి పెయింట్ అది వేసేయండి. చక్కగా గూడు కింద కూడా తయారు చేశాను. ఆ వీడియోస్ కూడా మీకు పెట్టాను ఇదివరకు, వాటికి తయారు చేసిన గూడు గురించి అదిని. ఇలాగ మళ్ళీ ఆ మట్టి జారిపోకుండా అలాగ అదే చోట హైట్గా ఎక్కువ మట్టి ఉండడం కోసం ఎక్కువ ఎత్తులో మట్టి, అంటే ఎక్కువ అది గుడ్డు పెట్ గుడ్లు అవి పెట్టినా ఎక్కువ లోతుకి పెట్టగలిగేలాగా ఆ మట్టిని సెట్ చేస్తున్నాం అనమాట అండి, పైనే ఉండిపోయేలాగా. ఇక్కడ ఈ గొయ్యి తీసేసాడు కదా మా సతీష్ ఆల్రెడీ మట్టి కోసం, ఇంకా గొయ్యి అలాగే ఉంచేస్తున్నామండి. ఆ గోతిలో రేపొద్దున వర్షం వచ్చినా నీళ్ళు చక్కగా నిండిపోతాయి. ఇదేదో చిన్న చెరువులాగే ఫీల్ అయిపోతాయి మా రాధాగోపీలు. ఎలా తిరుగుతున్నాయి చూడండి. సతీష్ ఒక పక్కన పని చేస్తున్నాడు, ఇవి అటు ఇటు తిరుగుతున్నాయి. ఇవి ఎక్కువ ఆ మొక్కల వెనకాలకి వెళ్ళిపోతాయండి. అక్కడ ఆకులనేమో మొక్క ఉంది కదా, ఆకులనేమో వెనక్కి వెళ్ళిపోయండి, అక్కడ కూర్చుంటాయి. అందుకని అక్కడ కూడా అట్లకి వెళ్ళడానికి ఇబ్బంది లేకుండా ఇవన్నీ ఆ వరలన్నీ సెట్ చేస్తున్నాం అనమాట. అటువైపు కూడా మట్టి జారిపోకుండానండి ఇటుక మొక్కలు ఇవన్నీ పెట్టేస్తున్నాము. వర్షానికి ఆ మట్టి అంతా కొట్టుకుపోయింది అనుకోండి, అంత హైట్లో ఆ మట్టి ఉండదు, అంత కుప్ప అంతా జారిపోయండి. మొత్తం గార్డెన్లో మట్టి ఎంత హైట్ ఉంటుందో అంతే హైట్లోకి వచ్చేస్తాయి. అందుకని చెప్పేసి ఇంకొక రెండు మూటలు వేస్తే బాగుంటుందండి. కాకపోతే మట్టి దొరకడం కూడా కష్టంగా ఉంది. ఇంకింతవరకు కానిచ్చేసాము పని. పర్లేదండి, ఐసుకు అంత హైట్ కాకపోయినా కొంతవరకు హైట్ వచ్చింది. ఇవి రెండు చూసారా, ఆ చెట్టు వెనకాలకి వెళ్ళిపోయినాయి. ఎక్కువ ఆ ప్లేస్లోనే ఉంటాయండి. వాటికి చల్లదనం కావాలి, ప్లస్ నీడ, అంటే ఎవరూ రాకుండా మరుగు కావాలన్నమాట. ఇదిగోండి మేత. ఇక్కడ మీకు ఈ ప్రత్యేకంగా ఎందుకు చూపిస్తున్నానంటే అండి, గోపి ఊదుతూ తింటుందండి. చూడండి, చిన్న చిన్న బుడగల్లాగా వస్తాయి. అందుకోసం షూట్ చేస్తున్నాను అనమాట. ఇందాక నేను మామూలుగా రోజు మేత వేస్తాను కదా, అలాగే వేసానండి. ఆ చిన్న చిన్న ఫౌంటైన్ లాగా నీళ్ళు వదిలిందండి. నాకైతే చాలా గమ్మత్తుగా అనిపించింది. ఇవి చూసారా, వెనకాల చుట్టూ తిరుగుతుంది. ఇదిగో మీరు గమనిస్తే ఊత్తూ తింటుందండి. పిల్లలు చూసారా, వాళ్ళు ఏదన్నా చేస్తారు అని ఎవరికైనా చుట్టాలు చెప్పామనుకోండి, మా పిల్లోడు ఎలా చేస్తాడు, మా పాప ఎలా చేస్తుంది అని, వాళ్ళు ఉండగా మాత్రం చేయదు. ఇప్పుడు అలాగే ఉందండి. చక్కగా ఏదో ఊదుకుంటూ ఫౌంటైన్ లాగా నీళ్లు వదులుతుంది కదా అని గబగబా నేను తీసుకొచ్చాను షూట్ చేద్దామని వీడియో. ఇప్పుడు ఏమీ లేదు, మామూలుగానే ఉంది. చిన్న చిన్న లైట్గా గాలి మాత్రం వదులుతుందండి.
ఇప్పుడు హైబర్నేషన్ నుంచి అయిపోయాకండి బాగా తింటున్నాయండి మేత. హైబర్నేషన్ పీరియడ్ అంటే ఆల్రెడీ చాలా వీడియోస్లో నేను చెప్పాను, నాలుగు నెలల పాటు ఇవి ఎటువంటి ఆహారము తినవు, ఊపిరి కూడా పీల్చవట, నిద్రపోతూ ఉంటాయండి. అలాగా ఆ నాలుగు నెలలు ఏమి తినవండి, ఇప్పుడు మాత్రం చక్కగా తింటాయి. ఇదిగోండి మళ్ళీ మా సతీష్ మాకు దొరికాడు, ఇంకొక రెండు మూటలు తెప్పించేసామన్నమాట. ఎలా వెయ్యాలి ఏంటని అడుగుతున్నాడండి. అంటే తనకి తెలియదు కదండి, మొత్తం పరిచేస్తాను అంటున్నాడు. వద్దు బాబు అలా పరచొద్దు, ఒక్కచోటే వెయ్యి కుప్ప కింద అని చెప్పినా కూడా చూసారా ఆ చివరికి ఎలా వేసేసాడు. నేను తన కాళ్ళున్న ఏరియాలో వేయమన్నానండి. ఎందుకంటే ఆ ఇసుక ఎంత హైట్ ఉందో ఈ మట్టి కూడా అంత హైట్ ఉందనుకోండి, అది కనీసం ఒక అడుగు లోతు అది గుడ్లు పెట్టుకోవడానికి వీలుగా ఉంటుంది. అంటే రేపొద్దున ఈ రాధా రాధమ్మ అటు ఇసుకలో పెట్టుకోవాలన్నా ఇటు మట్టిలో పెట్టుకోవాలన్నా మన వాటికి కావాల్సిన సౌకర్యాలు కల్పించాలి కదండి. అందుకని మళ్ళీ ఇంకొక రెండు మూటలు తెప్పించండి, వేయించేస్తున్నామండి మట్టి. కాలేసి ఒక తొక్కు తొక్కాడండి ఆ వరని. సిమెంట్ వరలు చాలా డెలికేట్గా ఉన్నాయండి, విరిగిపోయింది. సరే అండి తర్వాత చూడాలి. అదే మట్టి ప్రస్తుతానికి జారకుండా ఉంటే ఆ నిదానంగా వాటిని చూసుకోవచ్చు. చూసారా నీళ్ళన్నీ ఎలా అయిపోయినాయో, ఇలా కంపు కంపు చేసేస్తాయండి. అందుకనే పెద్ద ట్యాంకు పెట్టాలన్నా మాకు ప్రాబ్లం అని చిన్న ట్యాంకే యూజ్ చేస్తున్నాము. ఈ ఎప్పటికప్పుడు రెగ్యులర్గా నీట్గా వాటరింగ్ అది చేయడం, వాటికి మేత పెట్టడానికి వీలుగా ఉంటుంది కదండి. చక్కగా నీళ్లు పోసేసామనుకోండి కింద, ఆ కాసేపు ఆ నీళ్ళల్లో తిరుగుతాయి, మళ్ళీ పైకి వెళ్తాయి, ఆ చెట్టు వెనక్కి వెళ్తాయి, ఇలాగ వాటికి నచ్చినట్టుగా తిరుగుతాయండి. వాటికి స్వేచ్ఛగా ఉన్నట్టు ఉంటుంది, మాకు మెయింటెనెన్స్ సులువుగా ఉంటుందండి. ఎలా చూస్తున్నాయో ఈ సతీష్ అటు ఇటు తిరగడం ఇదిని. ఈ ఏరియా అంతా పెద్ద మొక్కల మూలనండి, వాటికి నీడ ఉంటుంది. అలాగే పిట్టలు కూయడాలు ఇవన్నీ కూడా చక్కగా వినిపిస్తూ ఉంటుంది. పాపం మా సతీష్ ఈ రాధాగోపిలకి ఈ మట్టి తీసుకురావడం ఇదంతా బాగానే చేస్తున్నాడండి సేవ. ఆ మట్టి కూడా దొరకట్లేదండి ఇదివరకట్లాగా. ఎక్కడన్నా ఇల్లు కట్టినప్పుడు పునాదులు అవి తీస్తారు కదా, అలాగా కలెక్ట్ చేస్తున్నాము. ఈ గార్డెన్లో మట్టి అంటారా, మొక్కలకే ఇంకా అంతంత మాత్రంగా ఉంటున్నాయండి. ఆ మట్టి అది తీసేస్తే ఇదిగో చూసారా, ఇందాక చూపించాను కదండి గొయ్యి కింద ఎలా వచ్చేసిందో, ఆ తొట్టి పెట్టిన చోట అలా అయిపోతుంది. అందుకని ఇంకా బయట మట్టే తీసుకొచ్చి వేసేసాం అనమాట. ఇదిగోండి మొత్తానికి ఆ రెండో మూట కూడా ఇంక నేను సర్దించలేదు, అలా ఉంచేయి, ఆ నిదానంగా ఏ తిరుగుతూ ఉంటాయి కదండి ఆ రాధాగోపిలు అటు ఇటు తిరుగుతూ ఉంటాయి. అవి తిరిగినప్పుడు అదే సర్దుకుపోతుంది మట్టి, ఇంక నువ్వేం డిస్టర్బ్ చేయకు అని సతీష్ని పంపించేశాను. ఇంక వీటి మేత కూడా అయిపోయిందండి, అది తినేయడం అయిపోయింది. ఇంక నీటి తీసేస్తున్నాను, తీసేస్తే ఇంక మెల్లిగా పైకి వెళ్ళిపోతాయి. ఇవి కొంచెం ఆ తొట్టి లోపలికి వెళ్ళడానికి రావడానికి ఆ ఇటుకలు అవి కూడా కొన్ని సెట్ చేస్తా అండి. ఇక్కడ పెద్ద పెద్ద చెట్లు ఉన్న ఏరియా కాబట్టి అండి ఎన్ని నీళ్లు వేసినా మాకు ఇబ్బంది లేదండి. ఇటు సింహాచలం, పనస, మధుమాలతి, సన్న సన్నజాజి, మనోరంజని అదేనండి గ్రీన్ సంపెంగ, ఇవన్నీ మొక్కలు ఉన్నాయి. అందువల్ల మా రాధాగోపిలకి పూటకు ఒకసారి మేము మేత పెట్టి పూటకు ఒక టబ్బు దిమ్మర పోసినా కానీ మాకు ఎటువంటి టెన్షన్ లేదు. ఎలా ఈదుకుంటున్నాయో చూడండి ఆ నీళ్ళల్లో.
ఇదంతా పాత అదే అంటే నేను మట్టి వేయించక ముందు తీసిందనమాట. ఈ మట్టి వేసిన తర్వాత కూడా అంత లోతు అలా అది మాత్రం డిస్టర్బ్ చేయలేదండి. ఆ గొయ్యి మాత్రం అలాగే ఉంచేసాము. ఆ గుంట ఆ గుంటలోనే కాసేపు ఆ నీళ్ళు వంపేసేకండి, తిరుగుతాయి. తిరిగి ఇక మళ్ళీ ఆ చెట్టు వెనక్కి వెళ్ళిపోవడము, లేకపోతే ఉంది కదండి చుట్టూ తెర, ఆ తెర పక్కన కాసేపు కూర్చోవడము ఏదో చేస్తుంది. ఈ రెండు కూడా మొత్తానికి ఏదో వాటి టైం టేబుల్, వాటి టైం పాసు బాగానే ఉందండి. ఒకటికి ఒకటి ఉంటేనండి ఇలాగా అవి అలా జంటగా తిరగడం అలా జరుగుతుంది. అలా కాకుండా సింగిల్గా పెంచామనుకోండి అవి కొంచెం లోన్లీగా ఉంటాయట. అదే అందుకనే మేము తీసుకున్నప్పుడే జంట తీసుకున్నాం అనమాట. మరి ఎక్వేరియం షాప్ వాళ్ళకి తెలుస్తుందండి మేల్ ఏంటి ఫీమేల్ ఏంటి అని. ఇదిగోండి పాతది చూశారు కదా, అదంతా మట్టిది కూడా ఎక్కువ లేదు ఆ పైన అంతాను. అరే పొద్దున్న అది గుడ్లు పెట్టుకోవాలన్నా కష్టం అని చెప్పేసి మొత్తం మట్టి వేయించామన్నమాట. ఆ సౌండ్స్ ఏ పక్క నుంచి ఏమి వస్తున్నాయి అని అలికిడి అన్నీ వింటూ ఉంటాయండి. అన్నీ నా నేను తిరిగానంటే మాత్రం మేత ఎప్పుడు వేస్తానా అని చూస్తాయి. ఉదయం ఎండ వచ్చేదాకా కూడా మేత వేయమండి. ఎండ ఎక్కువ ఉన్నప్పుడే మేత ఇష్టంగా తింటాయి. ఆ మేత కూడా ఒకటే బ్రాండ్ తింటాయి. చెప్పాను కదా మీకు, అది తినే మేత గురించి, వాటి హైబర్నేషన్ పీరియడ్ గురించి, అవి గుడ్లు పెట్టడం, ఆ గుడ్లు పెట్టడం కోసం అది గొయ్యి తీసుకోవడం, ఆ తర్వాత అవి ఇదివరకు పెద్ద టబ్లో పెట్టేసినవి కదండి, ట్యాంక్ ఉంది కదండి, ఆ పెద్ద ట్యాంకులో ఉండేవండి ఇదివరకు. ఆ వీడియో కూడా మీకు చూస్తే నా ఛానల్లో కనిపిస్తుంది. ఆ నీళ్లు తీసేసామండి, ఆ గుడ్లు పెడుతున్నాయి కదా అని ఆ పెట్టిన గుడ్లనేమో మళ్ళీ నేను గొయ్యి తీసిగా పెట్టడం, ఇలా ఇలా చాలా అవస్థలు పడ్డాము. ఇక ఆ ఇబ్బందులు ఏమీ లేకుండా ఉంటుందని ఇక్కడే మొత్తం వాటికి తిరగడానికి కానీ తినడానికి కానీ, రేపొద్దున ఏదైనా గుడ్లు పెట్టినా వాటికి ఎటువంటి అసౌకర్యాలు లేకుండా మొత్తం అన్నీ కూడా ఏర్పాటు చేస్తున్నాం అనమాట. ఆ రకంగా అండి ఆ వెనకాలంతా కూడా ఇప్పుడు హైట్ పెంచేసామండి. మట్టి చూశారు కదా, ఇందాక మా సతీష్ తీసుకొచ్చి మట్టి అది వేశాడు. ఆ మట్టి జారిపోకుండా ఆ వర మొక్కలు అవి కూడా నీట్గా సర్దేశామండి. ఎలా తిరుగుతున్నాయి చూడండి. ఈవిడ మాత్రం చెట్టు వెనక్కి వెళ్ళిపోతుంది. ఆ అగ్లనేమ మొక్క వేయకపోతే మరి ఏం చేసేవి ఉండండి ఇవి. ఎప్పుడు చూసినా ఆగ్లనేమ వెనకాలే కూర్చుంటాయి. ఈవిడ మాత్రం, ఈ గోపి మాత్రం కంపల్సరీ ఆగ్లనేమ వెనకాలకి వెళ్ళిపోవాల్సిందే. ఆహా, ఇది రాధమ్మ వెళ్ళిందండి. గోపి అదిగోండి, అది బ్రైట్గా చార్లు అవి కనిపిస్తున్నాయంటే గోపి. ఆ గోపి రివర్స్ అయిందనమాట. ఎప్పుడు గోపి వెళ్ళిపోద్ది, అటువంటిది రాధ వెళ్ళిందండి ఇప్పుడు ఆగ్లనేమ వెనక్కి.
ఒక మూలకి ఈ ఏరియా మాత్రం మాకు కంఫర్ట్గా సెట్ అయిపోయిందండి. ఇక రాధా-గోపిలు హాయిగా అవి వండడానికి, తినడానికి, ఎన్ని నీళ్లు పోసినా కానీ ఆ పెద్ద పెద్ద చెట్లు అక్కడ ఉండడం, ఆ చిన్ని ఆకులనేమో మొక్క వాటికి షెల్టర్ కింద, అది ఒక పక్కన ఇసుక కుప్ప, ఇప్పుడు కొత్తగానేమో మట్టి కుప్ప. ఇక ఇప్పుడు అవి ఏ ఇదిగోండి ఇవే చెట్లు చెప్పాను కదండి, పెద్ద పెద్ద చెట్లు ఇవి. ఒకటేమో సంపంగి చెట్టు అండి, ఇంకొకటేమో పనస చెట్టు. ఆ చెట్లు నీడ. ఏ రకంగా ఇదంతానేమో మనోరంజని అండి, నాగసంపెంగ, అలాగే సన్నజాజి, మధుమాలతి, ఇవన్నీ కూడా సెకండ్ ఫ్లోర్ దాకా వెళ్ళినవి కొన్ని, ఫస్ట్ ఫ్లోర్ మెట్ల దగ్గరికి వెళ్ళినవి కొన్ని, ఫస్ట్ ఫ్లోర్ దాటేసి ఉన్నవి కొన్ని, ఇలా రకరకాల ఏ అన్నీ సెకండ్ ఫ్లోర్ వరకు అలుగుపోయినాయండి. ఇక్కడ ఈ నీళ్లు ఎన్ని వేసినా కానీ ఆ మొక్కలకి సుఖంగా ఉందండి ప్రాణం. మేము ఎప్పుడు గొట్టం తీసుకొచ్చి పోస్తామన్నది లేదు. ఈ తాబేళ్ళు పే పుణ్యమాని రెండు పూట్ల వాళ్ళకి వాటికి పెద్ద పెద్ద రెండు మూడు బకెట్లు నీళ్లు పడుతున్నట్టే ఈ మొక్కలన్నిటికి. చూసారా చక్కగా తింటున్నాయి మేత. చూసారు కదా ఆ కొత్త గూడు ఇది ఎంతాను. ఇదండి మా రాధా-గోపీలు ఆ కొత్త ఇల్లు విశేషాలు ఇవన్నీని. ఆ కొత్త గూడు సతీష్ వెళ్ళిపోయాడండి. వెళ్ళిపోయాక ఇంకా నీళ్ళు అవి నేను వంపే ముందే ఒకటేమో దిగిపోయి ఇటు పో వెళ్ళిపోతుందండి. అంటే ఒక రాయి సెట్ చేసాము, ఆ రాయి నుంచి మెల్లిగా ఆ దిగడం అదే అలవాటు అవుతుందన్నమాట. వెళ్ళిపోయింది చూసారా. ఇక్కడ రాధ మాత్రం ఆ మట్టి కుప్ప మీద ఉందండి. కొత్తగా మట్టి వచ్చింది ఏంటి అనుకుంటున్నట్టుంది. ఈవిడికి గమనింపు ఎక్కువండి, అన్నీ గమనిస్తూ ఉంటుంది. ఈ గోపి అదేం లేదు, దూకేయడమే, ఇంకేం పట్టించుకోదు. ఈ రాధ మాత్రం అన్నీ కూడా అలా నిదానించండి. తిన్నప్పుడైనా అంతే, టక్ టక్కమని ఏవి ఉండదు, ఒక నిమిషం ఆలోచించే చేస్తుందండి. చూసారా ఎలా నడుస్తుందో మెల్లిగా. ఎందుకు ఈ ఇసుక మట్టి వేసారు ఇవన్నీ ఆలోచిస్తున్నట్టుంది. ఇది కూడా గోపి ఉన్న ప్లేస్కి వెళ్ళిపోతుందండి. నేను ఆ డబ్బా కదిపానంటే చాలండి, రెండు ఆ మొక్క వెనకాల నుంచి టకటకా వచ్చేస్తాయండి ఆ మేత కోసం. అదే మీరు హైబర్నేషన్ టైంలో మేత కాదు కదా, ఏం చేసినా కానీ కదలవు మెదలవు. వెళ్ళిపోతుంది చూసారా చక్కగా. ఆ రెండూనండి ఒకచోటే ఇంచుమించు ఉండడానికి ఇష్టపడతాయి. హైబర్నేషన్ టైంలో మాత్రం వేటి దారి వాటిదే. అది ఒక మూల చెట్టు వెనకాల, ఇంకొకటేమో మట్టి గొయ్యి తీసుకుని ఆ మట్టిలోను. ఆ వీడియో కూడా మీకు పోస్ట్ చేశానండి. ఇదిగోండి, ఇంకా తడి ఉండండి, భలే మెరుస్తుంది గోపి. ఆ తోక చూసారా వెనక్కి ఎలా వచ్చిందో.
రాధ జంటగా భలే ఉన్నాయి కదండి. ఇదండి మా రాధా-గోపిల వీడియో. ఈ వీడియో పైన మీ అభిప్రాయాలు కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. సర్వే జనా సుఖినో భవంతు. Please like, share and subscribe my channel.